నమస్కారం, V7 city news కు స్వాగతం.
తెలుగు భాషకు గిడుగు రామ్మూర్తి ఒక గొడుగు లాంటి వ్యక్తి అని బీజేపీ నాయకులు, తెలుగు భాషాభిమాని గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుపతిలోని ప్రధాన తపాలా కార్యాలయం వద్ద బీజేపీ నాయకులు, తెలుగు భాషాభిమానులు గిడుగు రామ్మూర్తి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మనం ప్రతి ఏటా ఆగస్టు 29న తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటామని తెలిపారు. తెలుగు కవి గిడుగు వెంకటరామమూర్తి జయంతి నేడు తెలుగు భాషకు ఆయన చేసిన సేవలను గుర్తిస్తూ ఆయన జయంతి రోజున తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవడం జరుగుతోందని వివరించారు. గ్రాంధికంలో ఉన్న తెలుగు భాషను వాడుక భాషలోకి తెచ్చిన మహనీయుడు గిడుగు రామ్మూర్తి అని, ఆయనకు బ్రిటిష్ ప్రభుత్వం కళా ప్రపూర్ణ బిరుదును కూడా ఇచ్చిందని గుర్తు చేశారు.
తెలుగు భాష పితామహులు గిడుగు రామ్మూర్తి పంతులు గారి 162వ జయంతి సందర్భంగా స్థానిక ప్రధాన తపాలా కార్యాలయం వద్ద ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. తెలుగు భాషకు గొడుగు గిడుగు గారు. ఆయన తెలుగు భాష అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగును సులభతరంగా ప్రతి వ్యవహారిక భాషలో తీసుకుని వచ్చి అందరికీ సులభతరంగా తెలుగును పరిచయం చేసిన మహనీయుడు గిడుగు రామ్మూర్తి గారు. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు బీజేపీ తరఫున ఆయన ఘన నివాళి అర్పిస్తూ ఈయన జయంతినే మనం తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఈరోజు ప్రతి ఒక్కరికి తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.